హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళ ఆంటీ వాళ్ళ కొడుకు పెళ్ళి ఫ్రెండ్స్ ఇవాళ, అందుకే మేము వచ్చాము. చూడండి, ఫోటో దిగేసి భోజనాలకు వెళ్ళాం ఫ్రెండ్స్. పైకి వెళ్ళాము. చూడండి, ప్లేట్స్ ఇవి చూసారా ఫ్రెండ్స్? ప్లేట్స్ చూడండి, అందరం తీసుకున్నాము. చూడండి, ఇప్పుడైతే పెడుతున్నాడు. చూడండి, వెరైటీ వెరైటీస్. చూడండి, చపాతి, మంచూరి, బిర్యానీ. చూడండి, బిర్యానీ పెట్టారు. 3 కచంబర్, వంకాయ, పన్నీర్ ఫ్రై. చూసారా ఫ్రెండ్స్, ఇన్ని వెరైటీస్ పెట్టారు. ఇప్పుడైతే మేము భోంచేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము భోంచేస్తున్నాము. చూడండి, ఇప్పుడు చూడండి పెళ్లి చేస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్? చూడండి చూడండి, మేము ఎక్కడైతే బాగా ఫోటో దిగేసాము. చూడండి, చూసారా ఫ్రెండ్స్, ఫోటో దిగుతున్నాము. బాయ్.